సో ఇప్పుడు ఏంటి, r krishnaiah లాంటి వాళ్ళే ఆయన్ని ఒక బీసీ నేతగా భావించి తెలంగాణ నుంచి ఏపీకి డిప్లాయ్ చేసి ఆయనకి రాజ్యసభ ఇచ్చి బీసీలకి మేము న్యాయం చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంత ప్రొటెక్ట్ చేసి అంత లేపి నెత్తిన పెట్టుకున్నటువంటి వ్యక్తి ఈరోజు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళటాన్ని ఎలా చూస్తారు? ఇంకొకటి, వరుసగా అంటే వైసీపీని ఇంతకంటే ఇంకా చావు దెబ్బ కొట్టలేము అనుకున్న ప్రతిసారి ఎవడో ఒకరిని లాగేసి ఆయన దెబ్బ కొడుతూనే ఉంది వైసీపీని. సో దీన్ని ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఒక్కటి మాత్రం నేను చెప్పగలనండి, ఒక r krishnaiah గారు అనే వ్యక్తి ఒక బీసీ సామాజిక వర్గానికి ఆయన చేసిన సేవ అనిర్వచనీయం. దానికి గతంలో తెలుగుదేశంలో కూడా ఈ పార్టీ ఇక్కడ గెలిస్తే అధికారం వస్తే ముఖ్యమంత్రి అన్నది ఆయనకి ఇచ్చిన పెడస్టల్. ఇదే వైఎస్ఆర్సీపీ ఇక్కడ తెలంగాణలో ఉన్నా సరే ఆయన అక్కడికి తీసుకెళ్ళి రాజ్యసభ ఇవ్వడం ఆయనకి ఇచ్చిన ఒక రీజనల్ పార్టీ అనుకోండి, ఒక రెండు రీజనల్ పార్టీలు ఇచ్చిన గౌరవం.
ఓకే.
రెండోది, మహానుభావుడు రాజ్యాంగం ప్రకారం రాజ్యాధికారం సాధించుకునే దగ్గర వాళ్ళ r krishnaiah గారు లాంటి వ్యక్తి, ఆ స్థాయి కలిగిన వ్యక్తి వాళ్ళ రాజ్యసభలో ఉంటే యాభై ఆరు శాతం పైచిలుకున్న బీసీ సామాజిక వర్గాల కోసం గళం వినిపిస్తాడని ఒక జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే నా ఎస్సీలు నా బీసీలు అనుకునే నానా తెప్పలు పడిన ఆయనకి ఇలాంటి ఒక ఐకానిక్ పర్సనాలిటీతోనే నేను ఫ్రంట్ ఎండింగ్ చేయడం సులువు అనుకున్నాడు. ఎందుకంటే ఈ రోజు దాకా బీసీ గణన జరగలే, నియోజకవర్గ డీలిమిటేషన్స్ జరగలే, అట్లీస్ట్ వీటి దగ్గర బీసీ రిజర్వేషన్లు సంతరించుకోవడానికి ఇలాంటి వ్యక్తి ఫ్రంట్ ఎండింగ్ వారియర్ కింద ఉంటే అది వైఎస్ఆర్సీపీ అంటే ఆయన కాన్సెప్ట్ జస్టిఫై ఉందని కదా.
అవును.
ఆయన ప్రైమరీ మోటోనే డిస్టర్బ్ చేస్తున్నారు వీళ్ళు, గమనించుకోండి.
ఓకే.
ఎందుకంటే r krishnaiah అనే వ్యక్తి బీసీ సామాజిక వర్గానికి ఆయన మీద అంకిత భావంతోనూ ప్రజలు కూడా అతనికి అంతే రెసిప్రోకల్. నాకు తెలిసి ఆయన కోటిన్నర పైచిలకు ప్రజలకు సాయం చేసిన వ్యక్తి అతను, ప్రత్యక్షంగాను పరోక్షంగా. నేను నాకు కూడా ఆయన మీద చాలా రెస్పెక్ట్ ఉంది. But when it comes to this political గేమ్లో అతను నలిగిపోయి అతను పొలిటికల్ సాక్రిఫైసెస్ అన్న నెపాన్ని ఇక్కడ ఏంటంటే ఇటుపక్క లడ్డూల మీద టాపిక్ తిప్పి అటుపక్క వాళ్ళ మోడస్ ఆఫ్ ఆపరండా గమనించండి. మూడో కంటికి తెలియకుండా ఆయన రాజీనామా, యాక్సెప్టెన్స్.
అవును, అప్పుడే ఆమోదం కూడా తీసుకుంది.
ఆసనాలకు ప్రసిద్ధిగాంచిన వైస్ ప్రెసిడెంట్ గారు అయితే అసలు రామ్దేవ్ బాబా ఆసనాలకి కొత్త ఆసనం కనిపెట్టాడు ఆయన. అసలు భూమి తెల్లారక ముందు యాక్సెప్ట్ చేసేస్తున్నాడు.
ఓకే.
సో ఇది గమనిస్తే ఎప్పుడైతే ఈ విధంగా జరుగుతున్నాయో మీరు ఒకటి గమనించవలసిన విషయం ఏంటంటే, ఒక్కడితో ప్రస్థానం స్టార్ట్ అయిన జగన్మోహన్ రెడ్డి ఒకటి ఇంతే అంతే అరవై ఏడు తర్వాత నూట యాభై ఒకటి వాళ్ళు పదకొండుకి కన్ఫైన్ అవ్వచ్చు. అతని ప్రయాణంలో అతను కావాలనుకుని వెళ్ళినోళ్ళే కానీ అతను కావలసిన వ్యక్తులకి ఆయన ఇచ్చిన గౌరవం కూడా r krishnaiah గారే ఎగ్జాంపుల్.
ఓకే.
నిజంగా ఆయన అక్కర్లేదనుకుంటే ఇవాళ నాటి తండ్రి నేటి కొడుకు అదే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు స్థితిగతులను తెలుసుకుని ఒక ఆరోగ్యశ్రీ, ఒక ఉచిత కరెంటు అండ్ ఫీజు రీయింబర్స్మెంట్ ఆయన మస్తిష్కం నుంచి వచ్చిన మానస పుత్రికలు. ఇదే గవర్నమెంట్లో గత ఐదు సంవత్సరాలు ఆయన చేసిన సంక్షేమం almost one and half year budget విద్యా వైద్యంలో నాకు తెలిసి చెన్నుబోయిన వేణుగోపాల్ గారు అని ఆయన, కారుమూరి నాగేశ్వరరావు గారు ఇద్దరు ఏలూరును రాజమండ్రికి పెద్ద కార్పొరేషన్స్కి జడ్పీటీసీలు చైర్మన్లు అయ్యారు.
అవును. అవును.
మీరు ఆ రోజు నుంచి ఆదాయ వనరు అండి, ఇసుక ఆదాయ వనరు చేసిన మొదటి స్టెప్ పడింది రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో.
ఓకే.
దాని నుంచి స్కూళ్ళు ఎలా పరివర్తన చెందే చూడండి. ఇదే గవర్నమెంట్ కూడా ఉచి ఫ్రీ ఇసుక బదులు ఇసుకతో ఆదాయ వనరు తక్కువ రేటుకి తీసుకొచ్చిన వెంటనే నాడు నేడు స్కూల్ రూపంలో ఎలా పరివర్తన చెందే చూసుకోమనండి. వాళ్ళు నిజంగా వాళ్ళ కాన్సెప్ట్ డ్రైవ్ ఎలా ఉంటుందంటే, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేద్దాం అనుకుంటే తండ్రి కొడుకులు స్కూల్లో అలాంటి వాటిని అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేయరు, ఇలా కాలక్షేపాలు చేసుకుంటూనే తిరుగుతారు.
ఓకే.
కానీ రాజకీయానికి ఒక అర్థం పరమార్థం, నా ఎస్సీలు నా బీసీలు అని వంద మంది out of two hundred one seventy five assembly, ఇరవై ఐదు పార్లమెంట్లో వంద మందికి ఎస్సీ బీసీలకి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది.
ఓకే.
కానీ r krishnaiah లాంటి వ్యక్తి ఇవాళ ఒక అడుగు వెనక్కేయడం, అది కూడా రాజీనామా కూడా చేసేయడం. అసలు నాలుగు సంవత్సరాల పదవి ఉంది, దేశ గణన బీసీ గణనలో ఒక వైటల్ రోల్ గళం వినిపిస్తాడని నేను ఎన్నో సార్లు బట్టి ఎదురు చూస్తున్నాను.
అవును.
But I don't know.
ఇంకొక టాపిక్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ప్రసాద్ గారు, ఈ రఘురామకృష్ణరాజు గారి కేసుకు సంబంధించి మనం చాలాసార్లు మాట్లాడుకుంటూ వచ్చాం. గత ప్రభుత్వంలో ఒక సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి కొట్టారని చెప్పేసి దాన్ని జగన్మోహన్ రెడ్డి వీడియో కాల్ చేశారని చెప్పేసి చాలాసార్లు మాట్లాడారు. తాజాగా ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి ఆ కేసును డీల్ చేసినటువంటి ఎస్పీ పైన సస్పెన్షన్ వేటు వేయడం, ఆయన తప్పించడం, ఆయన మీద హైకోర్టులో కూడా పిటిషన్ వేస్తే ఆయన మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి హైకోర్టు చెప్పిందని చెప్పేసి విస్తృతంగా ఒక పార్ట్ ఆఫ్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. సో దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇక్కడ ఇంకేం ఇందులో వెరీ సింపుల్ అండి. ఆల్రెడీ పదహారు మందిని కూర్చోబెట్టారు కదా డీజీపీ ఆఫీస్లో, వీళ్ళ ముగ్గురిది అయింది కాదంబరి నత్వానితో. ఇప్పుడు మిగిలి ఈ కాదంబరి నత్వానితో అయింది ఇద్దరికైతే, రాణా గారికి గున్ని గారికి, ఆంజనేయులు గారికి అయితే సంబంధించింది ఏది ఓటుకు నోటు కేసుది.
అవును.
ఇప్పుడు మిగిలింది ఇప్పుడు సునీలే. ఆ సునీల్ గారికి నెక్స్ట్ ఇప్పుడు రఘురామకృష్ణరాజుతో ఈ కోర్టు చుట్టూ తిప్పే కార్యక్రమాలు తెరలేపుతారు. ఇది క్రిస్టల్ క్లియర్. ఇందులో పెద్ద
వాళ్ళని టార్గెటింగ్గానే ఉంచుతారు ఇంకా
ఖచ్చితంగా టార్గెట్ పదహారు మందికి డిమార్క్ చేస్తూ ఇప్పుడు దీన్ని బట్టి మిగిలిన వాళ్ళందరూ వాళ్ళే అని చెప్తారు.
ఓకే.
ఈ ఈ ప్రాసెస్లో మీరు గమనిస్తే సిట్ అవుట్ వేశారు వాళ్ళ లడ్డూలకి.
అవును.
S I T one report Vivekananda, S I T two Vivekananda report, ఈ దాన్ని ఏమంటారు వైజాగ్ భూములది S I T one S I T two రిపోర్ట్లు ఏమైనా తేల్చారా ఎప్పటికైనా?